Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఒక్కసారి టెట్ దరఖాస్తుల సవరణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఫ్రెండ్స్, మనకు ఎన్నికల కోడ్ నేపథ్యంలో మనకు జాబ్స్కు సంబంధించిన అప్డేట్స్ చాలా తక్కువగానే వస్తున్నాయి. ఎందుకంటే మనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటన అయితే చేయకూడదు ఎన్నికల కోడ్ ప్రకారం కాబట్టి. సో మనకు జాబ్కి సంబంధించిన అప్డేట్స్ చాలా తక్కువగానే వస్తున్నాయి. సో మనకు కరెంట్ అఫైర్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. సో వాటన్నిటిని వన్ బై వన్ చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే టెట్ దరఖాస్తులో దొరికిన తప్పులను ఒక్కసారి సవరించుకునే అవకాశం ఉన్నది. 20 వరకు ఈ యొక్క దరఖాస్తును ఎడిట్ అయితే చేసుకోవచ్చు. తప్పులను మరోసారి సవరించుకునే అవకాశం అయితే లేదు. ఒక్కసారి మీరు సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మరోసారి అది అయితే మీకు ఎనేబుల్ కాదు. కావున జాగ్రత్తగా దరఖాస్తులను ఎడిట్ చేసుకోవాలని అధికారులు సూచించారు. సో మనకు టీఎస్పీఎస్సీ కానీ ఏ జాబ్స్కైనా మీరు ఒక్కసారి ఎడిట్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఎడిట్కి అయితే మీకు అవకాశం ఉండదు. సో కాబట్టి జాగ్రత్తగా ఎడిట్ అయితే చేసుకోండి. సో నెక్స్ట్ ఇదే స్లైడ్లో మనకు ఒక కరెంట్ అఫైర్ క్వశ్చన్ ఉందండి. దీంట్లో చూసినట్లయితే మనకు ఇంటి వద్దకే రాములోరి తలంబ్రాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు క్వశ్చన్ ఏమని అడుగుతారండి, ఇంటి వద్దకే రాములోరి తలంబ్రాలు అనే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థ ద్వారా అమలు చేస్తున్నారు అని అడుగుతారు. టీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. దీన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు RPF అండి. RPFకి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ ఒక ఫుల్ వీడియోను నేను నిన్న ఈవినింగ్ అప్లోడ్ అయితే చేశాను. సో ఎవరైతే RPFకు అప్లై చేయాలనుకుంటారో వారు ఆ వీడియోను తప్పకుండా చూడండి. సో దాంట్లో ఏజ్ లిమిట్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎస్ఐకి, అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చినాయి ఈ రోజు. సో దీంట్లో చూసినట్టయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక డ్రగ్స్ అండ్ డ్రైవ్ పరీక్షలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిని గుర్తించేందుకు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. సో తాగిన మత్తులో జరిగే ప్రమాదాల నివారణ, అదేవిధంగా మందుబాబుల్లో పరివర్తన తీసుకురావడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇదే తరహాలో ఇప్పుడు డ్రగ్స్ అండ్ డ్రైవ్ పరీక్షలను రాష్ట్ర పోలీస్ శాఖ తెరమీదకి తెచ్చింది. మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్న వారిని, అదేవిధంగా ప్రధానంగా గంజాయి తాగే వారిని గుర్తించడం కోసం ఎబోన్ యూరిన్ కప్ యంత్రంతో, మనకి దీన్ని గుర్తుంచుకోండి, ఎబోన్ యూరిన్ కప్ యంత్రంతో పరీక్షలు జరపాలని నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్ర యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఈ పరీక్షల కిట్ను కూడా సమకూర్చుకుంది. వీటిని అన్ని పోలీస్ ఠాణాలకు కూడా పంపించడం అయితే జరిగింది. సో వీటిని గుర్తుంచుకోండి. ఈ యంత్రం పేరు కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఎబోన్ యూరిన్ కప్ సాయంతో మనకు యాంటీ డ్రగ్ టెస్టులు అయితే నిర్వహించున్నారు ఇక్కడ నుంచి తెలంగాణలో. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండే 10 విమానాశ్రయాల్లో ఢిల్లీ విమానాశ్రయానికి అయితే చోటు దక్కిందండి. సో దీన్ని ఏ సంస్థ విడుదల చేసింది, ఈ నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది, మొదటి 3 స్థానాల్లో ఏ ఏ విమానాశ్రయాలు ఉన్నది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ప్రపంచంలో రద్దీ అత్యంత అధికంగా ఉండే విమానాశ్రయాల జాబితాలో ఢిల్లీ విమానాశ్రయం 10వ స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో అమెరికాలోని హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అట్లాంటా అంతర్జాతీయ విమానాశ్రయం అగ్రస్థానం దక్కించుకుంది. అదేవిధంగా దుబాయ్, డల్లాస్ విమానాశ్రయాలు ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచాయని ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ వరల్డ్ తెలిపింది. విడుదల చేసిన సంస్థ పేరు కూడా గుర్తుంచుకోండి. సో 10 అత్యంత రద్దీ విమానాశ్రయాల్లో 5 అమెరికాలో ఉన్నట్టుగా కూడా ఈ రిపోర్ట్ వెల్లడించడం జరిగింది. సో దీంట్లో మొదటి మొదటి స్థానంలో నిలిచిన విమానాశ్రయం గురించి చూసుకున్నట్లయితే హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అట్లాంటా అంతర్జాతీయ విమానాశ్రయం గతేడాది 10.46 కోట్ల మందిని వారి గమ్యస్థానాలకైతే చేర్చింది. అదేవిధంగా మీరు దుబాయ్ విమానాశ్రయం చూసినట్లయితే 8.69 కోట్ల మందిని తమ గమ్యస్థానాలకైతే చేర్చింది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే డల్లాస్ విమానాశ్రయం చూసుకున్నట్లయితే ఇది 8.17 కోట్ల మందిని తమ గమ్యస్థానాలకైతే చేర్చడం జరిగింది. సో మొదటి 3 స్థానాలకు సంబంధించింది. అదేవిధంగా మన ఢిల్లీ విమానాశ్రయం ఇక్కడ చూసినట్లయితే 7.22 కోట్ల మందిని తమ గమ్యస్థానాలకైతే చేర్చింది. మన ఢిల్లీ విమానాశ్రయానికి సంబంధించి ఈ నెంబర్ను కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సింగపూర్ ప్రధాని పదవిని వీడనున్న లీ సీన్ లుంగ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో చాలా సుదీర్ఘ కాలం ఈయనైతే ప్రధానమంత్రిగా పనిచేశారు. దాదాపు 20 ఏళ్ల కాలం పాటు ఆయనైతే పనిచేయడం జరిగింది. మే 15న ఆ బాధ్యతలు చేపట్టనున్న ఉప ప్రధాని లారెన్స్ వాంగ్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే ఆర్థిక సుసంపన్న దేశమైన సింగపూర్ కు దాదాపు 20 ఏళ్లు ప్రధానమంత్రిగా ఉన్న లీ సీన్ లుంగ్ ఆ బాధ్యతలు వీడనున్నారు. మే 15న ఆ పదవి నుంచి దిగిపోనున్నట్లు ఆయన సోమవారం సామాజిక మాధ్యమంలో ప్రకటించారు. సో ఆ స్థానాన్ని ఉప ప్రధాని లారెన్స్ వాంగ్ భర్తీ అయితే చేయనున్నారంట. సో ఈయన 2004 ఆగస్టులోనైతే మొదటిసారి ఆయన ప్రధానమంత్రి పదవి చేపట్టి సుదీర్ఘకాలం 20 ఏళ్ల పాటు ఆ పదవి బాధ్యతలు అయితే నిర్వర్తించారు. సో ఈయన ఒక పేరును గుర్తుంచుకోండి, లీ సీన్ లుంగ్ అని అయితే గుర్తుంచుకోండి. ఈయన తర్వాత ప్రధాని వచ్చేసి లారెన్స్ వాంగ్ అని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు ప్యారిస్ ఒలింపిక్స్ సంబంధించండి నదిలోంచి స్టేడియంలోకి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. అవసరమైతే ఒలింపిక్స్ ఆరంభ వేడుకల వేదిక మార్పు అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. సో ఒలింపిక్స్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ మెగా క్రీడల ఆరంభోత్సవ వేడుకలను స్టేడియంలో కాకుండా ఆరు బయట నిర్వహించేందుకు ప్యారిస్ సన్నద్ధమవుతుంది. ఫ్రాన్స్ నగరంలో నిర్వహించే సెన్ నది, ఈ నది పేరు గుర్తుంచుకోండి, సెన్ నది ఈ ప్రారంభోత్సవ వేడుకలకు వేదిక కానుంది. కానీ భద్రతా కారణాల దృష్ట్యా అవసరమైతే ఈ వేదికను మారుస్తామని ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ పేర్కొన్నారు. తీవ్రమైన భద్రతా హెచ్చరికలు వస్తే స్టాడ్ డి ఫ్రాన్స్ జాతీయ స్టేడియంలో ఈ వేడుకలను నిర్వహిస్తామని చెప్పారు. సో ఈ కార్యక్రమాన్ని నదిలోనే నిర్వహించేందుకు కట్టుబడి ఉన్నామన్నారు. ఈ నదిలో 6 కిలోమీటర్ల దూరం పాటు సుమారు 10,500 మంది అథ్లెట్లు పడవల్లో పరేడ్ అయితే నిర్వహించున్నారు. సో నదికి ఇరువైపులా జూలై 26న ఈ కార్యక్రమం జరుగుతుందంటండి. సో నదికి ఇరువైపులా ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు 6 లక్షల మందికి అనుమతి కూడా ఇచ్చారు. తాజాగా దీన్ని 6 లక్షల మందిని 3 లక్షల మందికి పరిమితం చేశారు. భద్రతా కారణాల దృశ్యాన్ని ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో దీన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మనకు రన్నింగ్ రేస్కి సంబంధించి పరుగుల పోటీల్లో మనకు ట్రాక్ సంబంధించిన కలర్ అయితే ఇక్కడ మారింది. ఇక్కడ చూడొచ్చు మీరు, పరుగు పోటీల కోసం ఉపయోగించే ట్రాక్ సాధారణంగా ఇటుక ఎరుపు రంగులో ఉంటుంది. కానీ ప్యారిస్ ఒలింపిక్స్లో మాత్రం ట్రాక్ను ఊదా రంగులో ఏర్పాటు చేస్తున్నారు. ఈ రంగు ట్రాక్ నిర్మించడం ఇదే తొలిసారి అంట. తొలిసారి అనే అంశంతో మనకు వార్తలు వచ్చింది కాబట్టి తప్పకుండా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూస్తే మనకు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్యారిస్ ఒలింపిక్స్ సంబంధించిన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఈ రోజు ప్రారంభమైతే కానుంది. ఒలింపిక్స్ కు పుట్టినీళ్ళుగా భావించే గ్రీస్లోని ఒలింపియాలో మంగళవారం ప్యారిస్ ఒలింపిక్స్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించనున్నారు. దీన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక 100 రోజుల కౌంట్ డౌన్ కూడా ప్యారిస్ అయితే సిద్ధమవుతున్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అలెక్నా ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డిస్కస్ త్రోలో లిథువేనియా అథ్లెట్ మికోలాస్ అలెక్నా నయా రికార్డు సృష్టించాడు. ఒక్హోమా సిరీస్ టోర్నమెంట్లో డిస్క్ ను 74.35 మీటర్ల దూరం వేసిన అలెక్నా స్వర్ణం అయితే గెలుచుకున్నాడని ఈ అప్డేట్లో మనం అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఐపీఎల్కి సంబంధించండి. ఐపీఎల్లో గతంలో అత్యధిక స్కోర్ సాధించిన సన్ రైజర్స్ హైదరాబాద్ తాజాగా తన రికార్డు తానే బద్దలు కొట్టుకోవడం జరిగింది. సో అత్యధిక స్కోర్ వచ్చేసి ఇంతవరకు 287 అని మీరైతే గుర్తుంచుకోండి. సో మనకు ఐపీఎల్ కంప్లీట్ అయ్యే వరకు ఈ సంఖ్య మారవచ్చు, లేకపోతే ఇదే విధంగా కూడా ఉండే అవకాశం ఉంది. సో తాజాగా అంతకుముందు ముంబైతో జరిగిన మ్యాచ్లో 277 రన్స్ తోటి అత్యధిక స్కోర్ కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ పేరిటనే ఉండేది. సో తాజాగా తన రికార్డు తానే బద్దలు కొట్టుకున్నట్టుగా ఇక్కడైతే చూడవచ్చు. సో చరిత్ర సృష్టించాలన్నా మేమే, తిరిగి రాయాలన్నా మేమే అన్నట్టుగా తాజా సీజన్లో సన్ రైజర్స్ చెలరేగుతుంది. మారిన జెర్సీ మహిమో, కొత్త ఆటగాళ్ల చేరిక మాయో కానీ మైదానంలో సరికొత్త రికార్డులను నెలకొల్పుతుంది. ఐపీఎల్లో అత్యధిక స్కోరు 277 బాది 20 రోజులైనా కాలేదు. ఈసారి బెంగళూరుపై విరుచుకుపడి ఏకంగా 287 రన్స్తో సంచలనం సృష్టించింది. సో మనకు మ్యాచ్ పరంగా కూడా అత్యధిక స్కోర్ ఇదే అండి, 549 అనేది మ్యాచ్ పరంగా రెండు జట్లకు కలిపి 549 అనేది కూడా అత్యధిక స్కోరు. అదేవిధంగా మ్యాచ్ ఒక టీం పరంగా చూసుకున్నా కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క అత్యధిక స్కోరు ఇప్పుడైతే నమోదైంది. సో మనకు ఐపీఎల్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకేమైనా మారుతో లేదో చూడాలి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు వరల్డ్ వైడ్గా T20లో వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే నేపాల్ అనేది అత్యధిక స్కోర్ ఇక్కడ ఇచ్చారు మనకు. నేపాల్ మంగోలియాపై 314 రన్స్ అయితే ఇంతవరకు T20లో అత్యధిక స్కోర్గా ప్రపంచవ్యాప్తంగా అయితే ఉంది. దీన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ 277 పాయే 287 వచ్చే అంటే ఇక్కడ సేమ్ అప్డేట్. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రోజుకు 100 కోట్ల సొత్తు జప్తు అంటే మనకు ఎన్నికల సంఘానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. సో దీంట్లో చూసినట్లయితే తనిఖీల్లో 45 రోజుల్లో రూపాయలు 4,658 కోట్లు ఇంతవరకు అయితే ఎన్నికల సంఘం సీజ్ చేసింది. నగదు, డ్రగ్స్, ఇతర వస్తువులు సీజ్, దేశ చరిత్రలోనే ఇదే రికార్డు స్థాయి మొత్తం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం 2019 సార్వత్రిక ఎన్నికలు చూసుకున్నట్లయితే మీరు 2019 టోటల్ ఎన్నికల్లో వచ్చేసి ఇంతవరకు 3,475 కోట్లను ఎన్నికల సంఘం సీజ్ చేసింది. సో ఇది మొత్తం టోటల్ ఎన్నికలు కలిపి. సో ఇంకా మనకు తొలి విడత ఎన్నికలు కూడా పూర్తి కాలేదు. కేవలం 45 రోజుల్లోనే 4,658 కోట్ల రూపాయలను ఇంతవరకు ఎన్నికల సంఘం సీజ్ చేసింది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సో మనకు ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ చూస్తే మనకు రెండు పుస్తకాల వార్తల్లో వచ్చాయండి. ఈరోజు రెండు పుస్తకాలు అయితే వార్తల్లోకి వచ్చాయి. సో ఫస్ట్ పుస్తకం వచ్చేసి మనకు స్వాలోయింగ్ the sun, దీని రచయిత ఎవరు అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో చూసినట్లయితే ఐక్యరాజ్య సమితి మాజీ assistant secretary general ambassador Lakshmi Murdeshwar Puri ఈ పుస్తకాన్ని రచించారండి. స్వాలోయింగ్ the sun అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? ఐక్యరాజ్య సమితి మాజీ secretary general ambassador Lakshmi Murdeshwar Puri ఈ పుస్తకాన్ని అయితే రచించినట్టుగా గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ పుస్తకం వచ్చేసి మన తెలుగు వ్యక్తి మాజీ ఆర్బీఐ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు ఆయన బయోగ్రఫీ మీద ఒక పుస్తకాన్ని అయితే విడుదల చేశారు. సో ఇక్కడ చూసినట్లయితే ఆ ఇద్దరి నుంచి ఒత్తిడి అనే టైటిల్ తోటి ఇక్కడ ఇచ్చారు మనకు. సో దీంట్లో చూసుకున్నట్లయితే ఆయన పుస్తకం నేమ్ ఏంటి, ఆయన బయోగ్రఫీకి సంబంధించిన పుస్తకం నేమ్ ఏంటో మీరు గుర్తుంచుకోవాలి. Just a mercenary notes from my life and career పేరిట తన స్వీయ చరిత్రను అయితే దువ్వూరి సుబ్బారావు గారు రచించారు. సో ఈ బుక్ నేమ్ ఇచ్చి ఇది ఎవరి బయోగ్రఫీ అని అడుగుతారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, just a mercenary notes from my life and career అనే బుక్ అనేది దువ్వూరి సుబ్బారావు గారికి సంబంధించిన బయోగ్రఫీ బుక్. సో దీంట్లో ఆయన వడ్డీ రేట్లు, ఆర్బీఐ వడ్డీ రేట్లు ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా తగ్గించాలి, అదేవిధంగా వృద్ధిని పెంచి చూపాలని ఆర్థిక మంత్రులు ఏ విధంగా ఒత్తిడి చేశారో ఈ బుక్లో ఆయన అయితే పేర్కొనడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు టైం చూసి దెబ్బ కొడతామని మనకు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి సంబంధించండి. ఇరాన్పై ప్రతీకారం తీర్చుకుంటాం, ఇజ్రాయెల్ మళ్లీ దాడులు చేస్తే మిసైల్ డ్రోన్లతో విరుచుకుపడతాం అని ఇరాన్ అంటున్న మాటలు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు సహకరించబోమని అమెరికా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చింది. సో మనకు అమెరికా యూటర్న్ తీసుకుందని చెప్పుకోవచ్చు. అమెరికా అనేది మొన్న ఈ దాడి జరిగిన రోజు అమెరికా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఇజ్రాయెల్కు ఉక్కు కవచంలా ఉంటామన్నారు. కానీ తాజాగా దీన్ని యూటర్న్ అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఇరాన్ మీద దాడి చేస్తే రష్యా కూడా మేము దాడిలోకి దిగుతామని ప్రకటించడం జరిగింది. ఇరాన్కు సాయం చేస్తామని రష్యా ప్రకటించింది. ఇది మరో ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం ఉంది కాబట్టి అమెరికా యూటర్న్ తీసుకుంది. సో ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి. ఇరాన్కి అదేవిధంగా ఇజ్రాయెల్కి సంబంధించిన సరిహద్దు దేశాలను మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి, అడిగే అవకాశం అవుతుంది. సో నెక్స్ట్ చూసినట్టు మనకు మహాలక్ష్మి స్కీమ్ గురించి అండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో గత వీడియోలో అప్డేట్ అయితే చేశాను. సో దీనిలో చూసినట్లయితే 39.33 లక్షల మందికి గ్యాస్ రాయితీ ఇంతవరకు ఇచ్చినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాలక్ష్మి వంట గ్యాస్ పథకానికి అనూహ్య స్పందన లభించింది. ఈ పథకం కింద 500 రూపాయలకు వంట గ్యాస్ రాయితీ కింద ఇప్పటి వరకు 18.86 లక్షల మంది మహిళలు ఈ మహాలక్ష్మి పథకాన్ని ఉపయోగించుకున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ వెల్లడించింది. సో ఇది అఫీషియల్ డేటా కాబట్టి తప్పకుండా గుర్తుంచుకోండి. సో ఈ నెల 13 నాటికి 21.29 లక్షల మందికి ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అయితే ఇంతవరకు ఇచ్చారు. సో దీంతో ప్రభుత్వం ఖర్చు పెట్టిన సబ్సిడీ అమౌంట్ ఎంత? సో దీంట్లో చూసుకున్నట్లయితే 59.97 కోట్ల సబ్సిడీని ప్రభుత్వం ఇంతవరకు అయితే భరించింది. సో ఎంతమందికి ఇచ్చారు? 21.29 లక్షల మందిని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఎంత సబ్సిడీ భారాన్ని ప్రభుత్వం భరించిందంటే 59.97 కోట్ల రూపాయలను ఇంతవరకు ప్రభుత్వం కూడా భరించినట్టుగా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.